సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మంగళవారం హనుమాన్ శోభాయాత్ర సందర్భంగా స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అభయహస్తం మిత్రబృందం ఆధ్వర్యంలో మంచినీరు, మజ్జిగ, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ అభయహస్తం మిత్రబృందం సేవలు అభినందనీయమని అన్నారు. అనంతరం నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్, అభయహస్తం మిత్రబృందం అధ్యక్షులు రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అభయహస్తం మిత్రబృందం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శోభాయాత్రలో పాల్గొనే వారికి మా వంతు సేవా కార్యక్రమంలో భాగంగా మజ్జిగ, మంచినీరు, అరటి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుందని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకరం ప్రభోశాంతం రామదూతం నమో నమామ్యం. ఆంజనేయ స్వామి విజయోత్సవ సందర్భంగా గజ్వేల్ హైందవ సోదరులు, హిందూ సోదరుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహార్యాలీలో అభయహస్తం మిత్ర బృందం ఆధ్వర్యంలో మజ్జిగ, మంచినీళ్లు, అరటి పండ్ల పంపిణీ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
పట్టణంలో మా అభయహస్త మిత్ర బృందం, మా అమావాస్య అన్నదాన సేవా సమితి, మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మా గజ్వేల్ పట్టణంలో పులిహోర పంపిణీ కానీ, కీరల పంపిణీ కానీ, మజ్జిగ పంపిణీ కానీ, మరియు అరటి పళ్ళ పంపిణీ కానీ, వాటర్ బాటిళ్ళ పంపిణీ కానీ ఇక్కడ మా బస్టాండ్ చౌరస్తాలో మా అభయహస్త మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు మా హనుమాన్ విజయోత్సవ ర్యాలీ హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసిన విధంగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి మా అభయహస్త మిత్ర బృందం ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య సోదరులందరూ మాకు సహకరిస్తూ ఎంత పొద్దున్న నుండి ఇక్కడనే ఉండి కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయపరిచినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా పత్రికా సోదరులకే కానీ, మా మీడియా మిత్రులకే కానీ, ఆ సీతారామ.